అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తులారాశి వారికి మరి సెప్టెంబర్ ఇరవై శనివారం మధ్యాహ్నం రెండు గంటల తర్వాత కలిగి అనుకోని శుభవార్త గురించి మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ఆ వార్త మరి శుభవార్త అయితే వీరికి ఏ విధమైనటువంటి అదృష్టం కలిసి వస్తుంది, మరి చెడు వార్త అయితే ఏ విధమైనటువంటి నష్టాలు కూడా కొద్దిగా కనపడుతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియో తెలుసుకుందాం. ముందుగా శుభవార్త గురించి ఏ విధంగా వీరికి ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక అనుకోని శుభవార్త వీరి జీవితంలో విప్లవం తేవడానికి సిద్ధంగా ఉంది. మరి వీరు ఎప్పుడు ఊహించని విధంగా ఈ వార్త వీరికి అది పాత స్నేహం లేదా ఉద్యోగం మరియు వ్యక్తిగత సంబంధాల్లో మలుపు తిప్పే విధంగా కూడా నిలబడుతుంది. మరి ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల తర్వాత అనుకోని శుభవార్త వీరి జీవితంలో ఏ విధంగా తెస్తుంది అని అంటే, మరి అది పూర్తిగా ఒక ఫోన్ మోగిన క్షణం, చిన్న కలిసినటువంటి భయంకరమైనటువంటి ఆసక్తికరమైనటువంటి సౌండ్స్ కూడా అందుతాయి. మరి అతను లేదా ఆమె వాకింగ్ ఓపెన్ చేస్తే వినిపిస్తుంది, నేను ఇప్పుడు నీ కోసం వెళ్తున్నాను అనే ఒక అవకాశాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాననేటువంటి ఒక వార్త. మరి చూస్తే ఇది అనుకున్నట్లుగానే ఒక పాత స్నేహితురాలు గతంలో కొంత దూరమై పోయినటువంటి బంధం ఇప్పుడు మిమ్మల్ని ఆశ్చర్యపరిచేలా కూడా, మిమ్మల్ని తిరిగి మిమ్మల్ని మరింత అద్భుతంగా కూడా మీకైతే తెచ్చిపెడతం కూడా జరుగుతుంది. మరి అది అనుకున్నట్లుగా మరి గతంలో ఎవరైతే స్నేహగానాలు ఎవరైతే ఉన్నాయో అవన్నీ కూడా మిమ్మల్ని ఆశ్చర్యపరిచేలాగా మళ్ళీ మీ తీ మరి మీ జీవితంలోకి తిరిగి ప్రవేశిస్తుందా అనడానికి కూడా ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఈ వార్త విన్న వెంటనే గుండె వేగంగా కొట్టుకుంటుంది మరియు ఉల్లాసంగా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఇది ఒక చిన్న అనుమానం కలగపడంతో అన్నీ కలిసి మనసును మరింతగా చేస్తాయి. ఇది ఒక ఉద్యోగ అవకాశమా? అవును. ఇది ఒక కొత్త ప్రాజెక్టు మీ కెరియర్‌ని మలుపు తిప్పేటువంటి అవకాశంగా కూడా ఉంది. మరియు వ్యక్తిగత సంబంధాల విషయాల్లో కూడా మరి మీకు పూర్తిగా చికాకుల్లో కూడా కలిగించి, మరియు మీకు వ్యక్తిగత శుభవార్తలు కూడా అందించి, మరియు ప్రేమ, కుటుంబ పరంగా కూడా మరి పాత స్నేహం ద్వారా కూడా కొత్త ప్రారంభాలు అందేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వీటన్నిటి వెనుక ఉన్నది ఒక చిన్న పరీక్ష. మీరు ఎలా స్పందిస్తారు? ఈ ఎమోషన్‌ని మీరు ఎలా నియంత్రించుకోగలుగుతారు? మరి ఇది మీ భవిష్యత్తులో మీకు కొత్త అవకాశాన్ని ఏ విధంగా తెస్తుంది? మరి సానుకూలమైనటువంటి పరిణామాన్ని ఏ విధంగా ఉంటుంది అనేది విషయాన్ని మీరు ఆశ్చర్యపోకుండా నిలబడతారు. కాబట్టి ఇది ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల తర్వాత వచ్చేటువంటి వార్త మరి మీకు ఒక ఆశ్చర్యకరంగా కూడా నిలబడుతుంది అనడానికి ఇది ఒక అవకాశం. మరి ఈరోజు మీకు వచ్చేటువంటి వార్త అనేది మరి మీకు కొన్నిగా నష్టాలను కలిగించేటువంటి వార్తలు కూడా కొద్దిగా కలిగే మార్గం ఉంది. మరి ఆ నష్టాలు ఏ విధంగా ఉన్నాయంటే, మీపై కొంతమంది కుట్రలు, కుతంత్రాలు కూడా చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఇది మీరు ఉద్యోగ సంబంధమైనటువంటిది కావచ్చు.
మరియు వ్యాపార పరంగా సంబంధించినటువంటి కావచ్చు. మనకు నచ్చిన వ్యక్తి వెనుక నుంచి వెన్నుపోటు పొడిచేలా కూడా ఒక ప్లాన్ జరుగుతున్నట్లుగా కూడా అనిపించవచ్చు. ఈ సమయంలోనే ఓర్పు, చాలా చాకచక్యంగా సమయం సరిగ్గా చూసుకొని మాట్లాడడం చాలా అవసరం. మరి ధనపరమైనటువంటి ఇబ్బందులు కూడా కలగవచ్చు. మరి అదే సమయంలో మీకు డబ్బు విషయంలో కూడా కొంత ఆర్థిక పరంగా ఇబ్బంది కలగవచ్చు. డబ్బు ఎక్కడో ఇరుక్కుపోవడం, అది అడిగితే రాకపోవడం, మరి ఆ అప్పు ఇచ్చిన వ్యక్తి వారు తిరిగి ఇవ్వకపోవడం లాంటివి కూడా ఎదురవుతాయి. మరి అనుకోని ఖర్చులు పెరగడం వలన ఇది మనసుకి అసహనంగా కలిగేటువంటి మార్గాలుగా ఉన్నా, ఈ సమయం అనవసరం లేని ఖర్చులు కూడా తగ్గించుకోవడం మీరు మరింత ఉత్తమం. మరియు చెడు వ్యసనాలు కూడా రహస్యాలు బయటపడడం కూడా ఆ వార్త ఇప్పుడు ఈరోజు బయటపడేటువంటి మార్గాలున్నాయి. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే కొందరు తులారాశి వారిలో ఇప్పటికీ దాచిపెట్టినటువంటి కొన్ని కొడి చెడు వ్యసనాలు కుటుంబానికి తెలిసే అవకాశం ఉంది. ఇది తల్లిదండ్రులకు దగ్గర కావచ్చు, జీవితం భాగస్వామి దగ్గర కావచ్చు. ఒకవేళ తెలిసిన విషయం మనకి అవమానం కలిగేటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. కానీ ఈ సమయంలోనే మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి సమయం గుర్తించాలి. మరి మరింత అద్భుతంగా, మరింత ఆశ్చర్యకరంగా కలిగేటువంటి వార్త ఏంటంటే సంతాన సమస్యలు. పిల్లల విషయంలో వస్తే సంతానం చదువులో ఏదో ఒక చిన్న సమస్యలు వస్తుందనే సూచన ఉంటుంది. మరియు పరీక్షల్లో ఆశించినటువంటి ఫలితాలు రాకపోవచ్చు. స్కూల్ నుండి లేదా కాలేజీ నుండి హెచ్చరికలు రావచ్చు. మరియు తల్లిదండ్రులు ఈ సమయంలోనే సహనం కోల్పోకుండా వారిని ప్రోత్సహించాలి. కోపం కన్నా ప్రోత్సాహం పిల్లల్ని మరింత భవిష్యత్తులో ఒక మంచి ఫలితాలను కూడా అందజేస్తుంది. మరియు వివాహం కాని వారికి కూడా సమస్యలు, వివాహం కాని వారికి ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలన్నర నుంచి కూడా తర్వాత ఇబ్బందికరమైన వార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంత విభేదం, కొంత దూరం కూడా కలగవచ్చు. ఒకవేళ స్నేహితులు లేదా బంధువుల ద్వారా కూడా మనసు మా నచ్చని మాటలు వినిపించవచ్చు. ఈ సమయంలోనే మౌనం మీకు పెద్ద రక్షణ కూడా అవుతుంది. మరియు ఇలాగే తల్లిదండ్రుల విషయంలో కూడా ఒక ఆందోళన కలగవచ్చు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు బయటపడవచ్చు ఇలాంటి సమయంలోనే. మరియు వెంటనే వైద్య సహాయం పొందండి. తద్వారా మీరు సులభంగా తగ్గించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ శ్రద్ధ, మీ జాగ్రత్త వారికి ఎంతో అవసరం. కాబట్టి ఇలాంటి సమయంలోని కలిగేటువంటి వార్తలన్నీ కూడా మీకు ఒక్కొక్కసారి ఇబ్బందికరంగా కూడా ఉంటాయి. ఈ వార్త విన్న వెంటనే మీ గుండె వేగంగా కొట్టుకుంటుంది మరియు చికాకులు కూడా అనిపించవచ్చు. మరి వీటన్నిటి వెనక ఉన్నది ఒక చిన్న పరీక్ష అని మీరు అనుకోవచ్చు. ఎమోషనల్‌గా ఎలా నిర్ణయ నియంత్రించాలో కూడా అది భవిష్యత్తులో మీకు కొత్త అవకాశ మార్గాన్ని కూడా నిలబడుతుంది. మరి ఇది సానుకూల పరిణామం కూడా విన్నప్పుడు ఆశ్చర్యపోకండి. శాంతంగా, ధైర్యంగా, ఓపికగా ఉండండి. అనుకోని ఆశ్చర్యకరమైనటువంటివి మనసుకు ఇచ్చేటువంటి క్షణం ఇది. కాబట్టి ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల నర తర్వాత వచ్చేటువంటి శుభవార్తలో కొత్త అధ్యయనం మరియు కొత్త ఆశలు, కొత్త అవకాశాలను కూడా గుర్తించవచ్చు. మరియు వచ్చేటువంటి చెడు వార్తలు మీరు ఊహించిన ఆ ఊహాగానాలు పిల్లల పరంగా, కుటుంబ పరంగా, సంతాన పరంగా కొన్ని చికాకులు కూడా ఏర్పడవచ్చు. ఈ అనుకోని ఆశ్చర్యపరిచేటువంటి సానుకూలమైన వార్తలు ఇది మీ యొక్క జీవితానికి కొత్త మార్గాన్ని తీసుకురావడానికి సిద్ధంగా ఉంటుంది. మరియు ముందడుగు వేయడానికి కూడా మీకు ధైర్యంగా, ఓపికగా ఉండేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. మరి ప్రతి విషయంలో కూడా మీకు పూర్తిగా చికాకులు, నష్టాలు అనేవి ఉండదు కనుక మీరు ప్రతి దాన్ని కూడా మీ లైఫ్‌లో కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అది ఉద్యోగం కావచ్చు, పాత స్నేహితురాలు కావచ్చు, పాత ఫ్యామిలీ కావచ్చు. ఇవన్నీ కూడా మీకు పూర్తిగా ఇబ్బందులు, నష్టాలు అనేవి మీకు అనిపించవచ్చు. మరియు ఇటువంటి సమయంలోనే కొన్ని పరిహార మార్గాలు కూడా తులారాశి వారికి కొన్ని ఉన్నాయి. అవి పరిహారాలు చేసుకుంటే సమస్యల నుంచి బయటపడవచ్చు. కాబట్టి ఇలాంటి వాటిలలో మీరు జాగ్రత్తగా ఉండటం మంచిది. ప్రతి పని, ప్రతి అవకాశాలు, ప్రతి ఆలోచన కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవటం మరింత మంచిది. ఈరోజు సమయంలోనే మీరు దేవుడి ప్రార్థన చేయాలి. ఖచ్చితంగా దీప ప్రజ్వలనం చేయాలి. మరియు దానము మరియు మంత్రజపం కూడా చేస్తే మీకు మరింత అద్భుతంగా మరింత అవకాశాలు కూడా నిలబెడతాయి. ఇలాంటి మార్గాలు మీకు ప్రతిరోజు రావాలని కోరుకుంటున్నాను. మరి ఈరోజు మీరు చూస్తే ఈ యొక్క పరిహార మార్గాలు ఏ విధంగా అంటే శుభదేవతలకు ఆరాధన చేయాలి. శనివారము మరియు మంగళవారం రోజుల్లో లక్ష్మీదేవికి లేదా గణపతికి ప్రార్థన చేయండి. చిన్న దీపం వెలిగించి ఓం శ్రీ స్వాతియే నమః అనే మంత్రాన్ని లేదా ఓం గణనాయ నమః అనే మంత్రాన్ని పదకొండు నుంచి ఇరవై ఒక్క సార్లు మీరు పఠన చేస్తే ఇది సానుకూలమైనటువంటి అవకాశాలను ఆకర్షిస్తుంది, శత్రువుల నుంచి దూరం చేస్తుంది, వ్యతిరేకాల శక్తులను కూడా తగ్గిస్తుంది. మరియు ఇంట్లో చిన్న నవగ్రహ పూజ చేయించుకోవడం మంచిది. లేదా ఒక ఆలయంలో చేయించడం శుభప్రదంగా ఉంటుంది. శుభవార్తల సమయంలో వచ్చినటువంటి అనుమానాలు, అవమానాలు, ఆందోళనలు, అపవాదులు కూడా తగ్గిపోతాయి. మరి అదేవిధంగా దీప ప్రజ్వలనం మరియు నువ్వులను దీపంతో చేయాలి. మరి మధ్యాహ్నం లేదా సాయంత్రం సమయంలో తేనీటి నూనెతో లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. దీపం వెలుగులో ఇంట్లో శాంతి మరియు రక్షణ శుభం కలిగిస్తుంది. మరియు పేదవారికి బియ్యము మరియు పప్పు, నువ్వులు, శనగలు, పండ్లు ఇవ్వండి. ఇది అనుకోని పరిస్థితుల నుండి రక్షిస్తుంది మరియు నక్కి ఫలితాలను కూడా సమస్యలు కూడా మీకు అందిస్తుంది. కాబట్టి మీకు మధ్యాహ్నం సూర్యకాంతి దీపంలో వెలుగులు రావాలన్నా మరియు మీ యొక్క వ్యక్తి నిత్య కర్మలు, ప్రార్థనలు చేస్తూ చిరునవ్వులతో భవిష్యత్తును వేచి ఉండటం మంచిది. ఈ పరిహార మార్గాలు మీరు ఊహించని శుభవార్తలను సానుకూలంగా మారుతుంది. చెడు వార్తలను కూడా సానుకూలంగా మారుస్తుంది. ధైర్యము మరియు ఓర్పుగా హృదయంతో ఎదుర్కొనేటువంటి ప్రతి సమస్య మీరు విన్నాక చాలా జాగ్రత్తగా ఉంటారు కాబట్టి పరిహార మార్గాలు చేసుకుంటే మీకు మరింత అద్భుతంగా కూడా నిలబడుతుంది. కాబట్టి తులారాశి వారు ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి వచ్చినటువంటి శుభవార్తలు లేదా చెడు వార్తలైన ఒక అధ్యయనము, ఒక కొత్త ఆశ, కొత్త అవకాశాలు అనుకొని ఆశ్చర్యపరుస్తాయి. కనుక ఇవి సానుకూలంగా మీకు నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీరు మీ జీవితంలో కొత్త మార్గానికి తెరుచుకోవాలని, మరి మరింత ముందుకు అడుగు పెట్టండి. ధైర్యంతో, స్నేహభావంతో జాగ్రత్తగా ముందుకు వెళ్తే మీకు మరింత ఉపయోగకరంగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.